అందరికీ నమస్కారం. సో ఒక పేరుని ఎలా చూడాలి, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరు ఎలా పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 1/1/2025 అంటే జనవరి 1, 2025న పిల్లోడు పాప కానీ బాబు కానీ పుడితే లోషో గ్రిడ్లో వీళ్ళకి ఏ ఏ నంబర్స్ మిస్ అయ్యాయి, దీనివల్ల ఏ ఏ పవర్స్ మిస్ అవుతాయి. సో ఏ ఏ నంబర్స్ మిస్ అయిన వాటిని పేర్లో ఎలా పెట్టుకోవాలి, lo shu grid వేసుకోవాలి. 4 9 2 3 5 7 8 1 6. ఈ lo shu grid స్పెషాలిటీ ఏమంటే ఏ పక్క లెక్కేసినా 15 నంబరే వస్తుంది. ఎనీ సైడ్, కింద నుంచి పైకి, క్రాస్కి, డౌన్, సైడ్, అప్, ఈ అప్పు ఈ అప్పు ఎట్లా కూడినా కూడా. ఫర్ ఎగ్జాంపుల్ 2 7 6 13, 9 5 1 15, 4 3 8 15. సో ఈ నంబర్స్ ఉండడం వలన మనకు ఎంత ప్లస్. సో నంబర్స్ కొన్ని నంబర్స్ మిస్ అయినాయి, అవి పేరులో పెట్టుకోవచ్చు. ఇంకా నంబర్స్ మిస్ అయ్యాయి, లక్కీ స్టోన్స్ రూపంలో ఆ నంబర్స్ని మనం ఫుల్ఫిల్ చేసుకొని ఒక కంప్లీట్ జీవితాన్ని జీవించడానికి ఆస్కారం ఉంది. సో 1/1/2025న పుట్టిన పిల్లవాడికి ఇక్కడ ఏముంది, 1 ఉంది, 1 ఉంది, 2 ఉంది, 2 ఉంది, 5 ఉంది. అంటే 1 2 5 మూడు నంబర్సే ఉన్నాయి. ఏమేమి మిస్ అయినాయి? 4 మిస్ అయింది, 9 మిస్ అయింది, 3 7 8 6. 8 అంటే more and more money, 6 అంటే luxury life with good love, with romance, travel, enjoyment. And 7 అంటే ఫ్యామిలీ. సో ఈ 1/1/2025లో పుట్టిన వాడికి 7 మిస్ అవ్వడం వల్ల ఫ్యామిలీకి దూరంగా ఉండాల్సి వస్తుంది. 3 మిస్ అవ్వడం వల్ల, 3 అంటే గురువు. సో గురువు అంటే నాలెడ్జ్, ప్లాన్ టు గ్రో, ఇవన్నీ మిస్ అవుతాయి. అండ్ ఇక్కడ 4 మిస్ అయ్యింది. 4 అనేది కుబేర సంఖ్య. 9 is foreign tours, lands, properties, bungalows miss అయ్యింది. సో ఇక్కడ ఏం చేస్తామంటే ఇలా పుట్టిన వాళ్ళకి పేరు పెట్టేటప్పుడు 6 అక్షరాలు కానీ 8 అక్షరాలు కానీ పెట్టకూడదు. నేను ఒకటిన పుట్టాడు, ఒకటో నెల, 1/2 కాంబినేషన్ 1/1/2025 అంటే బర్త్ నెంబర్ 1, డిష్ నెంబర్ 2. 1లో పుట్టిన వాళ్ళ పేరు 6 లెటర్స్లో పెడితే 1 6 ఎఫెక్ట్ వస్తుంది, కోపం పెరుగుతుంది, ఆయుష్ తగ్గిపోతుంది, early death by accidents or health problems ఉంటాయి. సో 1 6 ఉండకూడదు, 8 ఉండకూడదు, 6 8 ఉండద్దు. సో పేరు పెడితే 9 లెటర్స్కి 4 కానీ 7 కానీ పెట్టుకుంటే, సో 9 4 7 ఫిల్ అయితే అప్పుడు మనం 3ని 8ని 6ని స్టోన్స్ రూపంలో by wearing 1 amethyst, 1 గోమేధికం, The complete graph will be full. So పేరు పెట్టేటప్పుడు 9 లెటర్స్, సో 4 9 3 7 8 6 చాలా పెద్ద మిస్ అయిపోయినాయి. సో ఎప్పుడైతే మనము 2000 పైన పుడతామో చాలా నంబర్స్ మిస్ అవుతాయి. సో మిస్సింగ్ నంబర్స్ని పేరు రూపంలో లేదా రత్నాల రూపంలో. సో ఈ అబ్బాయికి గోమేధికము కంపల్సరీగా వేసుకోవాలి. ఒక అమెథిస్ట్ వేసుకుంటే పేర్లు లోషో గ్రిడ్లో మిస్ అయినవి మనకు 99% కవర్ అయిపోతాయి. పెట్టే పేరు 7 అక్షరాలకి 9 కానీ 9 అక్షరాలకి 7 కానీ పెట్టుకోగలిగితే వీళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు. పేరు 6లో ఉండకూడదు, 8లో ఉండకూడదు, గ్రీన్ బట్టలు వాడకూడదు, బ్లాక్ వాడకూడదు. వీళ్ళు ఎక్కువ yellow colour, blue colour, orange colour వాడాలి. They can use cream colour and white colour also. Dark black, red వాడకూడదు, గ్రీన్ వాడకూడదు. సో వీళ్ళు ఫ్యూచర్లో వెహికల్ తీసుకున్నా కూడా 6 8లో ఉండకూడదు, 1లో ఉండాలి. 1లో పుట్టారు. మొబైల్ నంబర్ తీసుకున్న 37 46 55లో ఉండాలి. వెహికల్ నంబర్ అన్నీ కూడితే TG 09 DK EK CK and last 4 నంబర్లు కూడితే 1లో ఉండాలి. వీళ్ళు వెహికల్ నంబర్ లాస్ట్ వచ్చి 5555 20 అనుకోవడానికి లేదు. ఈ TG 09 are 39 AP 39 BK అన్నీ కూడినప్పుడు పొరపాటున 6లో వచ్చినా 8లో వచ్చినా ఇది హై రిస్క్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఉంటుంది. 1లో పుట్టిన వాళ్ళు 6వ నంబర్ మొబైల్ నంబర్ వాడితే కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తాయి. సో మీ పిల్లలు పుట్టిన డేట్లు తీసుకుని వస్తే ఈ గ్రాఫ్ వేసుకొని ఏ ఏ నంబర్లు మిస్ అయినాయి, ఎన్ని అక్షరాల్లో పేరు పెట్టాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలి, నేను పక్కాగా ప్లాన్ చేసుకుని ఇవ్వడం ద్వారా వాళ్ళకు 100 ఏళ్ళ ఆయుష్, పేరు, డబ్బు, కీర్తి వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ నీట్గా రాసుకోండి. 9666 9666 556997. మళ్ళీ చెప్తాను, 9666 556997. ఈ నంబర్కి మీ full name, calling name, date of birth పెడితే 24 అవర్స్ లోపల మీ పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. బాగుంటే మీరు లక్కీ, బాగలేదు అని వచ్చిందనుకోండి రిస్క్ తీసుకోవద్దండి. చాలామంది బాగాలేదంటుంటే ఇంకొక పేరు, ఇంకొక పేరు, ఇంకో పేరు పంపిస్తూనే ఉన్నారు. ఇలా చేస్తే ఆ దోషాలు, ఫస్ట్ బాగాలేని పేరు దోషాలు అందరికీ చేరతాయండి. సో ఒక పేరు బాగాలేనప్పుడు ఇంకా పేర్లు పెట్టకండి, ఆ పేరు కరెక్షన్ చేసుకోండి. మీరు బాగుండడానికే ఇంత బిజీగా ఉన్న 38 ఏళ్ళ ఆఫీస్ అయినా వాయిస్లు ఇస్తున్నాను.
దీన్ని వేరేగా అనుకోకండి. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మీ పేరులో ఒక లెటర్ మార్చి అదృష్టం వచ్చేలా సెట్ చేస్తాను. సర్టిఫికేట్ల జోలికి వెళ్ళము. నేను చెప్పిన స్పెల్లింగ్ మెయిన్ డోర్ పెట్టుకొని కోర్స్ రావడం, lucky numbers, lucky colours, lucky stones and graphology ప్రకారం సంతకం ఫాలో అయితే లైఫ్ అంతా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా ఉంటారు. God bless you.